హాయ్ అందరికీ, అంతా మంచిదేనా? ఈరోజైతే నేను ఒక మంచి ఇంట్రెస్టింగ్ ప్లేస్ దగ్గరికి అయితే వచ్చేసాను. ఎక్కడికి అనుకుంటున్నారా? అల్హాసాకి వచ్చాము. అల్హాసాలో ఉన్న ఒఫూఫ్ Caves దగ్గరికి అయితే వచ్చేసామన్నమాట. చాలా బాగుంటుందని వినడమే కానీ ఇంతవరకు అయితే చూడలేదన్నమాట. ఫస్ట్ టైం ఇక్కడికి వచ్చాము. ఇదంతా కూడా పార్కింగ్ ఏరియా. చక్కగా కారు ఉన్న వాళ్ళైతే ఇక్కడికి తీసుకొచ్చుకొని కార్ పార్క్ చేసుకొని వెళ్ళొచ్చు. ఇక్కడ నుంచి పైకి వెళ్ళాలి. పైననే Caves అనేటివి ఉన్నాయన్నమాట. ఇంకా మేము ఇప్పుడైతే పైకి అయితే వెళ్తున్నాము. ఇంకా పైకి వచ్చిన తర్వాత ఇక్కడ ఎంట్రన్స్ టికెట్ ఒకటి తీసుకోవాలన్నమాట. ఆ బిల్డింగ్లో ఎంట్రన్స్ టికెట్ అనేది ఇస్తారు. ఇంకా టికెట్ ప్రైస్ అయితే పర్ పర్సన్ 60 రియాల్ అలా పడింది. సో ఇంకా టికెట్స్ అయితే తీసుకున్నాము. టికెట్స్ తీసుకున్న తర్వాత లోపలికైతే వెళ్తున్నాము. ఇదే ఎంట్రన్స్.
ఇలా లోపలికైతే వెళ్తున్నాము. దీని యొక్క టైమింగ్స్ ఏంటంటే మార్నింగ్ 8కి స్టార్ట్ అయ్యి మిడ్ నైట్ 12 వరకు కూడా ఉంటుంది. ఇంకా లోపలికి వెళ్ళే కొందైతే కొన్ని చిన్న చిన్న పిక్చర్స్ అయితే కనబడుతూ ఉంటాయి. ఇంకా లోపలికి వెళ్ళిన తర్వాత ఒక చిన్న రూమ్ ఉంటుంది. ఆ రూమ్లో అయితే దీనికి సంబంధించిన అన్నీ కూడా ఫుల్ హిస్టరీ అయితే ఉంది. చక్కగా మనం వాటన్నిటిని కూడా చదువుకుంటూ నెమ్మదిగా తిరుక్కుంటూ వెళ్ళొచ్చు.
ఇంకా మేము ఆ మ్యూజియంలో నుంచి బయటకు వచ్చేసరికి చీకటైపోయింది. లైట్స్ అన్నీ కూడా వేసేశారు. నిజానికైతే మేము మధ్యాహ్నమే రావాల్సింది, మధ్యాహ్నం రాలేకపోయినాము. ఇంకొచ్చేసరికి ఈవినింగ్ అయిపోయింది. ఈవినింగ్లోనే అదంతా చూసుకొని ఇంకా లోపలికి వచ్చేసరికి ఇంకాస్త చీకటి అయిపోయింది అనమాట. ఇది చూడండి, లైట్లు కూడా వేసేసిర్రు. డే టైంలో అయితే ఇంకా చాలా బాగా కనబడుతుంది ఈ Caves అన్నీ కూడా. చాలా బాగుంటుంది కూడా, చూడాల్సిన ప్లేసు ఇది. ఇవన్నీ కూడా న్యాచురల్గా ఏర్పడిన Caves అంట. సో చాలా హిస్టారికల్ ప్లేసు, చాలా యూనిక్గా కూడా ఉన్నాయి చూడ్డానికైతే. సో లైట్స్ వేసేసరికి ఏంటంటే మనకి కొద్దిగా లైటింగ్ ఫోకస్ ఎక్కువగా కనబడుతుంది కానీ Caves ఏంటి ఎట్లా అనేది సరిగ్గా కనబడటం లేదు. Caves అనగానే నాకైతే మంజుమల్ బాయ్స్ మూవీయే గుర్తుకొస్తుంది. ఆ మూవీలో చూసిన ప్రతి ఒక్క సన్నివేశం కూడా గూస్ బంప్స్ వస్తాయన్నమాట. అంత బాగుంటుంది కదా మూవీ. సో నేను Caves అనగానే అదే ఊహించుకున్నాను. కాకపోతే ఇక్కడ ఏంటంటే అంత పెద్ద అరణ్యము లేకపోతే అడవిలు అట్లా ఏం లేవు, చాలా నార్మల్గా ఉంది. కానీ ఇవన్నీ కూడా న్యాచురల్గా ఏర్పడిన Caves. చూడ్డానికైతే చాలా బాగుంది, చాలా ప్రశాంతంగా కూడా ఉంది.
కాస్త టూరిస్టులు కూడా ఎక్కువగానే ఉన్నారు మేము వచ్చినప్పుడు అయితే. ఫ్యామిలీతో కానీ ఫ్రెండ్స్తో కానీ వెళ్తే మాత్రం చక్కగా హ్యాపీగా ఎంజాయ్ చేయొచ్చు, సరదాగా చుట్టూ తిరిగేసి రావచ్చు అనమాట. చాలా బాగుంటుంది, చాలా ప్రశాంతంగా కూడా ఉంటుంది. దీని యొక్క ప్రత్యేకత ఏంటంటే ఇప్పుడైతే సౌదీలో అయితే 42 డిగ్రీస్ అలా ఉంది, ఎండలు మండిపోతున్నాయి. ఇక్కడికి వచ్చేసరికి సాయంత్రం అయిపోయింది. ఇంకా సాయంత్రం కూడా బయట అయితే హ్యూమిడిటీ చాలా ఉంటుంది. ఇంకా Caves లోపలికి వెళ్ళిన తర్వాత అయితే ఎంత చల్లగా ఉందంటే అసలు ఏసీలు కూడా పనికిరావు అనమాట. అంత చల్లగా ఉంది, చాలా ప్రశాంతంగా అనిపిస్తుంది. రీసౌండ్ కూడా వస్తుంది మనం మాట్లాడే మాటలైతే. సో చాలా బాగుంది. చూడండి పైకి కూడా ఎంత బాగుందో. అదే మనం మధ్యాహ్నం టైంలో వస్తే పైనుంచి సన్లైట్ అలా పడుతూ ఉన్నప్పుడు ఎక్కడెక్కడ ఎట్లా హోల్స్ ఎలా ఉంది ఏంటి అనేది అన్నీ కూడా క్లియర్గా చూడొచ్చు అనమాట. చాలా బాగుంటుంది. నైట్ టైంలో కన్నా కూడా డే టైంలో అయితే Caves అయితే బాగా చూడొచ్చు, బాగా కనబడతాయి.
Look at this. Wow. Wow. Video. Hey, video. Guys, look at there. Have you seen this magic ever? ఇగో పైకి వేస్తా కదా, నువ్వు పైకి తీసుకోవాలి video. Okay, ready, 3,
ready
ready, 1 2 3. Ready, 1 2 3.
ఇగోండి ఇట్లా పైకి మెట్లలాగా కూడా కట్టిండ్రు. సో అటు పైకి కూడా ఉన్నాయి. పైకి అయితే కొద్దిగా సందులు ఎక్కువగా ఉన్నాయి, పెద్ద పెద్ద సందులు ఉన్నాయి. ఆ సందుల్లోకి అయితే వచ్చిన వాళ్ళైతే టూరిస్టులు వెళ్తున్నారు ధైర్యం చేసి. ఎట్లా వెళ్తున్నారో అనిపించింది నాకైతే. ఒకవేళ లావుగా ఉండి అందులో ఇరుక్కుపోయారనుకో మళ్ళీ బయటికి తీయడానికి పెద్ద తతంగం పడాలి. ఇంకా అలా నడుచుకుంటూ వెళ్ళే కొంది వెళ్ళే కొంది వస్తూనే ఉంది. ఎంత పొడవు ఉందో ఏమో. అటు ఇటు సందులు ఉన్నాయన్నమాట. ఒక సందులో నుంచి వెళ్తే ఇంకొక సందులోకి వస్తున్నాము. సో ఎటు నుంచి ఎటు వస్తున్నామో కూడా అర్థం కాలేదు. మా పిల్లలు మా హస్బెండ్ అయితే చాలా బాగా ఎంజాయ్ చేశారు. బయట బాగా హ్యూమిడిటీ ఉండడం వల్ల లోపలైతే చల్లగా ఉంది కాబట్టి బాగా ఆడుకుంటున్నారు. వాళ్ళకి బాగా నచ్చేసినట్టుంది. ఇదిగిదిగో ఈయనను చూద్దాం రండి. ఈయనెవరో లోపలికి వెళ్తున్నారు. వామ్మో, నాకైతే చాలా భయం వేస్తుంది. ఆ సందులు అయితే చిన్న చిన్నగా ఉన్నాయి. ఆ సందుల్లో దూరి మరీ అలా లోపలికి వెళ్ళడం అవసరమా అనిపిస్తుంది. ఏంటో ఒక్కొక్కరికి ఒక్కొక్క ఆనందం, ఏమంటారు? అంతే.
ఇంకా వెళ్ళే కొందైతే అంతా కూడా ఒకేలాగా అనిపిస్తుంది. ఇప్పుడే ఇక్కడ చూసామనిపిస్తుంది, కాకపోతే మనం వేరే దగ్గర చూస్తాము, అంతా కూడా సేమ్ అనిపిస్తుంది అనమాట. ఇంకా సందులు సందులు ఉన్నాయి, ఒక సందులో నుంచి వెళ్తే ఇంకొక సందులోకి బయటకు వస్తున్నాము. సో చాలా బాగుంది, ఇంట్రెస్టింగ్గా ఉంది చూసే కొందైతే. ఇక్కడ ఫొటోస్ అవి కూడా తీస్తున్నారు, వాళ్ళే ఫొటోస్ తీసి అప్పటికప్పుడు కడిగి ఇచ్చేస్తారు. ఇంకా బయట అయితే పాల్కన్ బర్డ్ కూడా ఉంది, దాన్ని చేతి పైన ఎక్కించుకొని ఫొటోస్ కూడా దిగొచ్చు. దానికి కూడా అమౌంట్ అనేది పే చేయాలి. ఇంకా పిల్లలకి పెద్దలకి కూడా గేమ్స్ కూడా ఉన్నాయి. సో గేమ్స్లో విన్ అయిన వాళ్ళకి ప్రైజెస్ అలా కూడా ఉన్నాయన్నమాట. వచ్చిన టూరిస్టులు ఓన్లీ Caves మాత్రమే చూసేసి వెళ్ళిపోకుండా బయట కూడా హ్యాపీగా ప్రశాంతంగా పిల్లలతో కూర్చోవచ్చు. సీటింగ్ అదంతా కూడా ఉంటుంది. ఇంకా ఇట్లా చుట్టూ కూడా తిరగడానికి అయితే ఎంత లేదన్నా కానీ ఒక 40 మినిట్స్ అయితే పడుతుంది. హ్యాపీగా చుట్టూ అంతా కూడా తిరిగేసి రావచ్చు. ఫోటో షూటింగ్ అయితే సూపర్ ఉంటుంది, చాలా బాగుంటుంది. డే టైంలో వస్తేనే ఈ Caves అయితే బాగా ఎంజాయ్ చేయొచ్చు. ఇంకా నైట్ అంటే కొద్దిగా ఏంటంటే అంత లైటింగ్ పెట్టేస్తారు కాబట్టి ఆ లైటింగ్ తోటి మనకు అంత పెద్దగా ఏర్పడదు. మేమైతే ఇంకా అక్కడ అంతా చూసేసుకొని బయటకు వచ్చాము. బయటకు వచ్చిన తర్వాత స్ట్రాబెర్రీ పికింగ్ అనేసి దానికి దగ్గరలోనే ఒక పార్క్ ఉంది. ఆ పార్క్ దగ్గరకు వచ్చామన్నమాట. అక్కడికి వచ్చిన తర్వాత స్ట్రాబెర్రీ పికింగ్ అనేది క్లోజ్ అయిపోయింది. ఇంకా సరే అని చెప్పేసి ఇంకా పక్కనే జూ ఉందని చెప్పారు, అక్కడికి వెళ్ళాము. అక్కడ ఏంటంటే ఒక రెస్టారెంట్ ఉంది. ఆ రెస్టారెంట్లోనే మనం పర్ పర్సన్ 10 రియాల్స్ అనేది పే చేయాలి. పే చేస్తే జూ లోపలికి వెళ్ళొచ్చు. సో ఇంక అక్కడ నుంచి జూకి వచ్చాము. ఇక్కడ జూ అంటే ఏం లేదు, అన్ని బర్డ్స్ ఉన్నాయి, ఇంకా కొన్ని యానిమల్స్ అయితే ఉన్నాయి. సో అలాగే హార్స్ రైడింగ్ కూడా ఉంది లోపల. సో పిల్లలైతే చూస్తారు, కొద్దిగా ఎంజాయ్ చేస్తారని చెప్పేసి అయితే ఇంకా అక్కడికి వచ్చాము. మేమైతే ఈ ప్లేస్కి సడన్గా వచ్చాము. యాక్చువల్గా ఆకలిస్తుందని చెప్పేసి ఆ రెస్టారెంట్లో తిందామని వస్తే మాత్రం ఇంకా అక్కడ వాళ్ళు చెప్పారు లోపల జూ లాగా ఉంది, పిల్లలు కూడా బాగా ఎంజాయ్ చేస్తారని చెప్పేసి సరే అని టికెట్స్ తీసుకొని లోపలికి వస్తే మాత్రం నిజంగానే బాగుంది. నైట్ టైంలో అయితే పిల్లలు బాగా ఎంజాయ్ చేస్తారు ఈ ప్లేస్. ఈ కోడి చూడండి ఎంత ముద్దు ఉందో, దాని మూతి దగ్గర అయితే మొత్తం గుబురు గుబురుగా ఉంది, చాలా క్యూట్గా అనిపించింది నాకైతే చూస్తే. సో అలా కోళ్ళు ఉన్నాయి, ఇంకా ఇక్కడైతే జింకలు ఉన్నాయి, ఇదేందో నక్క కూడా ఉన్నట్టుంది. ఇంకా కొన్ని డిఫరెంట్ డిఫరెంట్ యానిమల్స్ అయితే ఉన్నాయి. పిల్లలైతే కొద్దిగా ఎంజాయ్ చేస్తున్నారు చూస్తూ. ఇది హోటలే, హోటల్ లానే ఉండి ఒక రిసార్ట్ లాగా ఉందన్నమాట. పక్కనంతా కూడా వాళ్ళు టెంట్స్ అవన్నీ కూడా వేసుకొని లోపల ఉంటున్నారు. ఇంకా నైట్ అంతా కూడా వాళ్ళు స్టే చేస్తారనుకుంటా, అంటే మనీ పే చేసి స్టే చేస్తారు ఎవరైనా కానీ వచ్చిన వాళ్ళు టూరిస్టులు. ఇంకా నైట్ అంతా కూడా హ్యాపీగా ఇదిగోండి ఈ హార్స్ తోటి ఆ బర్డ్స్ తోటి ఏదైనా ఫుడ్ ఆర్డర్ చేసుకొని అక్కడే, అది హోటల్ కాబట్టి ఫుడ్ ఆర్డర్ చేసుకొని అక్కడే తినేస్తున్నారు. అబ్బాయి గుర్రం బండిని చూడుర్రి ఎంత బాగా ముస్తాబు చేసిర్రో, జగ్ జగ్ అని లైట్లు పెట్టిర్రు, ఫుల్గా మెరుస్తుంది. సో దీనికి కూడా కదా అమౌంట్ పే చేసి గుర్రం బండి ఎక్కాలి. పిల్లలు పెద్దలు చక్కగా ఒక 2 రౌండ్లు అయితే వెళ్ళి రావచ్చు.
అబ్బా ఎంత బాగుందో కదా, చాలా బాగుంది. సూపర్గా ముస్తాబ్ చేసిర్రు దీన్ని అయితే. జూ అయితే నైట్ టైంలోనే ఉంటుందంట, డే టైంలో ఉండదు. ఎందుకంటే నైట్ వచ్చేసి కాసేపు స్పెండ్ చేసి ఇక్కడే నైట్ కూడా ఉంటారు కాబట్టి వాళ్ళు, అందుకని చెప్పేసి వాళ్ళు నైట్ టైంలోనే ఈ జూ అయితే పెట్టారు. ఇది ఈరోజు వీడియో. మీకు వీడియో ఎలా అనిపించింది? వీడియో నచ్చిందని అనుకుంటున్నాను. వీడియో నచ్చితే ఒక లైక్ చేసేయండి. ఇలాంటి మరెన్నో మంచి మంచి ఇంట్రెస్టింగ్ వీడియోస్ కోసం అయితే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసేయండి. మరొక మంచి వీడియోతో మళ్ళీ మీ ముందుకు వస్తాను. అంతవరకు ఉంటాను. Thanks for watching.